ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం నుంచి 53వ శ్లోకం యొక్క భావాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. శృతి విప్రతిపన్నాతే, వాళ్ళు ఒకటి చెప్పి వీళ్ళు ఒకటి చెప్పి అంతా అస్తవ్యస్తంగా అయి ఏది సరైందిగా లేక చంచలంగా మారి యథాస్థాస్యతి నిశ్చల, వాటినన్నిటినీ దాటి మనసు సమాధానపడి నిశ్చలంగా ఉంటావు. గీత మొత్తం సందేశంలో ఆధ్యాత్మిక ఉన్నతి ఉంది అని దాన్ని ఇక్కడే సముపార్జించుకోవాలని చెబుతుంది. మనలో చిన్నప్పుడు ఆధ్యాత్మిక భావం చాలా కొద్దిగా ఉంటుంది. మనం పెరుగుతున్న కొద్దీ బుద్ధిని, ధీశక్తిని, ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా సమంగా పెంచుకుంటూ పోవాలి. ఆధ్యాత్మిక శాస్త్రంలో అనగా గీతలో ఆధ్యాత్మికంగా నువ్వు ఎదుగుతున్నావా, నీవు ప్రశాంతంగా ఉన్నావా, నీలో దయ ఉన్నదా, నీ నిత్య జీవితంలో చేసే పని ద్వారా అనంత ఆత్మ ప్రకటితమవుతుందా అన్న ప్రశ్నలు చాలా ముఖ్యమైనవి. ఇవన్నీ పెంపొందితేనే ఆధ్యాత్మిక ప్రగతి ఉన్నట్లు. వ్యక్తిలో ఆధ్యాత్మిక ఉన్నతి లేకుండా పోతే మతం ధర్మనిష్టల వద్దే ఆగిపోయి ఉంటుంది. ఇది మంచి పరిణామం కాదు. ఆధ్యాత్మిక అభివృద్ధి లేకుంటే మత పిచ్చి, ఆడంబరమైన భక్తి ప్రదర్శన విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ప్రపంచంలోని చాలా మతాలు ఇదే విధంగా, అంటే నిజమైన ఆధ్యాత్మికం లేకుండా సారహీనంగా ఉన్నాయి. కేవలం కొన్ని బాహ్యాచారాలే మతం అని భావించే ఛాందసవాదుల సంఖ్య పెరుగుతుంది. స్వామి వివేకానంద ఒక లేఖలో మతములన్నీ జీవం లేని పరిహాసాత్మక అనుకరణాలుగా మారిపోయాయి. మనకు కావలసింది శీలం, మానవుని ఆధ్యాత్మిక అభివృద్ధి. దాని నుంచే అద్భుతమైన శీలం వస్తుంది. ఈ కోణం నుంచి చూస్తే అన్ని మతాలు నిర్జీవంగా తయారైనాయి. మతం పేరుతో ఎంతటి క్రూరమైన నీతి బాహ్యమైన పనులైనా చేయవచ్చు. అలా చేస్తూ కూడా మేము మతాన్ని అనుష్ఠానిస్తున్నాం అంటున్నారు. ఇటువంటి మతానికి ఈరోజు ఏమీ విలువ లేదు అన్నారు. ఆధ్యాత్మిక అభివృద్ధి గురించే గట్టిగా మనం మాట్లాడాలి. శరీరం బుద్ధితో పాటు ఆధ్యాత్మికంగా కూడా పెరుగుతుండాలి. మరల మరలా ఈ విషయాన్నే దృఢపరచండి. సాధారణ స్థితి నుంచి ఈ స్థితికి పెరగాలని శ్రీకృష్ణుడు అంటున్నాడు. తథా యోగమావాప్యసి, నీ బుద్ధి ఆత్మలో స్థిరపడినప్పుడు నీవు యోగాన్ని పొందినట్లు. యోగాకు అదే ఉన్నత స్థానం. అది మనకు అర్థం కావాలి. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ మనం దీన్ని సాధించాలి. దీనిలో బాహ్యంగా ఉన్నది ఏమీ లేదు, ఏ విధమైన ప్రదర్శన లేదు. సాధారణంగా గృహిణి కానీ, పొలంలో రైతు కానీ ఎవరైనా సరే ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. ఇది మనకు సంక్రమించిన జన్మ హక్కు. గీతను బాగా అర్థం చేసుకుని ఎక్కువ మంది ఆధ్యాత్మికంగా ఎదిగితే సమాజ స్థితి వేరుగా ఉంటుంది. గీత అర్థం అవ్వవలసిన విధంగా అర్థమైనట్లు భావించడానికి వీలుంటుంది. యోగమే మనిషి యొక్క అభివృద్ధి, పెరుగుదల, పరిపూర్ణత అవుతుంది. అప్పుడే మనం స్వస్వరూపంలో ఉంటాం. అయితే ఒకవేళ పూర్తిగా మనం ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని పొందామా లేదా అన్న విషయం కన్నా ఆ మార్గంలో ఉండడం ప్రధానం. ఆధ్యాత్మిక మార్గంలో మనం నిత్యం మనసుని పరిశీలించుకుంటూ ఇతరులతో మన ప్రవర్తనను, దానికి వారి ప్రతిస్పందనను గమనిస్తూ ఉండాలి.
ఈ 53వ శ్లోకం చివర ఆదిశంకరాచార్య అన్నారు, అస్మిన్ సమాధీయతే, నేను సమాధిలో ఉన్నాను. మనసు ఉన్నతిని సాధించి ఏ విధంగా తన దివ్యమైన స్థితిలో నెలకొని ఉందో దానినే యోగం అంటారు. అయంతు పరమోధర్మో యోగేన ఆత్మదర్శనం. మన భారతీయ సాంప్రదాయ గ్రంథాల్లో ఇదే ఉన్నతమైన ధర్మంగా చెప్పబడింది. యోగంతో ఆత్మదర్శనం పొందడమే పరమధర్మం. ఎంత ఉదాత్త భావన! మన నిజస్థితి తెలియని కారణంగా మనం తగులాడుకుంటూ ఉంటాం. మానసిక ఆందోళనలు, దిగులుతో కూడా మన నిజస్థితిని, ఔన్నత్యాన్ని కోల్పోతాం. మనం చిన్నపిల్లల వలె ప్రవర్తిస్తాం. అప్పుడు మానసిక వైద్యం మనల్ని మామూలు స్థితికి తెస్తుంది. అప్పుడు మరలా మన నిజస్థితికి చేరుకుంటాం. మనం మనలోనే ఉండగలగడం మనకు మనం చేసుకోగలిగే గొప్ప మేలు. నేను అనంతమైన ఆత్మను అని ఎల్లవేళలా భావిస్తుంటే నిర్మలంగా, ప్రశాంతంగా, స్వేచ్ఛామయంగా ఉంటాం. నేను ఆ స్థితిని చేరుకునే వరకు ఎదగాలి అని నిరంతరం సంకల్పిస్తూ ఉండాలి. ప్రస్తుతం మనం మోహంతో ఆవరించబడి ఉన్నాం. మన నిజస్థితి ఎరగలేక ఎన్నో విధములైన పనులు చేస్తున్నాం. వేదాంతం మనిషిని సమ్మోహం నుంచి బయటపడేస్తుందని స్వామి వివేకానంద అమెరికా వారితో చెప్పారు. బుద్ధి ఆత్మలో స్థిరంగా ఉండడమే యోగం అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇంతవరకు వింటున్న అర్జునుడు తన కొరకు మరందరి కొరకు ఒక ప్రశ్న అడగబోతున్నాడు. ఏమిటో 54వ శ్లోకంలో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.